హిస్టరీ టీవీ యూట్యూబ్ వీక్షకులు హృదయపూర్వక నమస్సులు. Secret History TV ని రెగ్యులర్గా చూసే సబ్స్క్రైబర్స్కు, వీక్షకులకు తెలుసు, Secret History TV మంచివారికి సపోర్ట్గా, నీతి నిజాయితీ, త్యాగనిరతి, మంచితనం ఉన్న రాజకీయ నాయకులకు సపోర్ట్గా, జనాన్ని మోసం చేసి ప్రభుత్వ ఖజానాను కాల్చేసి ఇంకా రకరకాలుగా ఆస్తులు సంపాదించే అవినీతి రాబందులనైన రాజకీయ నాయకులకు వాళ్ళ వికృత రూపాలని ప్రజల ముందు, వీక్షకుల ముందు ఉంచే ఈ సీక్రెట్ హిస్టరీ అని మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా ఈరోజు ఎందుకంటే దాదాపు 50 సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీకి తన సర్వస్వాన్ని దారపోసి కాంగ్రెస్ పార్టీకి అంకితభావంతో నేటికి కాంగ్రెస్ పార్టీలో సేవలు అందిస్తున్న ఒక మహనీయుడి గురించి తెలియజెప్పాల్సిన బాధ్యత సీక్రెట్ హిస్టరీ మీద ఉందని చెప్పేసి గుర్తు చేస్తూ చెబుతున్నాను. ముఖ్యంగా ఆయన ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ కమిటీలో సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్న కుమార్రావు, టి కుమార్రావు అనే వ్యక్తి నాయకుడు, వరంగల్ జిల్లాకు చెందినవాడు. ఆయన ఎంత గొప్ప నాయకుడు అంటే అందరికంటే తెలివిగలడు. లా పూర్తి చేసిండు, ఎల్ఎల్ఎం పూర్తి చేసిండు. చేసి యువజన కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఆయన సమకాలికులుగా ఆయనతో అత్యంత సన్నిహితంగా కుమారన్న కుమారన్న అని పిలిచి వెంబడి తిరిగే అనుచరుల్లో ఈ ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, ఈ ముగ్గురు కూడా కుమార్రావు గారికి అన్న అన్న అని పిలిచి ఆయన సలహాలు సూచనలతో రాజకీయంగా యువజన కాంగ్రెస్లో పైకెదిగిన వారు. అలాంటి కుమార్రావు తన ఉనికి ఏంటో పార్టీ అగ్రనాయకత్వానికి స్వర్గీయ రాజీవ్ గాంధీ నుంచి రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, దాదాపు జాతీయ కాంగ్రెస్ అగ్రనేతలందరికీ తెలిసినప్పటికీ తెలుసు. అదేవిధంగా డాక్టర్ మర్రి చెన్నారెడ్డి నుంచి, మాజీ ముఖ్యమంత్రి అయిన మర్రి చెన్నారెడ్డి గారి నుంచి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వరకు కుమార్రావు గారు పార్టీకి అందిస్తున్న సేవల గురించి తెలుసు. ఎంత గొప్ప నాయకుడు అంటే పిసిసి అధ్యక్షులు మారుతారు కాంగ్రెస్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ముఖ్యమంత్రులు మారుతారు, కానీ మారని ఏకైక వ్యక్తి పదవి ఏదైనా ఉందంటే అది ప్రస్తుత senior Congress, Telangana Congress senior vice president Kumarrao గారు. కుమార్రావు గారు చేస్తున్న సేవలు ఎటువంటి అంటే పిసిసి అధ్యక్షుడికి, కాంగ్రెస్ నాయకులకు, గ్రామస్థాయి కార్యకర్తలకు అనుసంధానకర్తగా వ్యవహరిస్తూ పార్టీ ఆదేశాలని కార్యకర్తల వరకు చేర్చి వాళ్ళ లోపల దేశభక్తి, పార్టీ పట్ల విధేయత, ప్రజలకు సేవ చేయాలనేది బోధించే తత్వవేత్త కుమార్రావు గారు. అటువంటి కుమార్రావు గారికి ఈ మధ్య ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీలు భర్తీ చేసినప్పుడు కుమార్రావు గారి పేరు వస్తుందని కూడా అన్నారు. ఆయన తర్వాత రేవంత్ రెడ్డి గారు కూడా కుమార్రావు గారు పార్టీకి బాగా సేవ చేసిన ఆయన గుర్తింపుగా ఎమ్మెల్సీ పదవి ఇచ్చి సత్కరించాలనే గౌరవంతో ఆయన పేరు రేవంత్ రెడ్డి గారు జాతీయ కాంగ్రెస్ అగ్రనాయకత్వానికి సిఫార్సు చేసినప్పటికీ చివరి నిమిషంలో జరిగిన కొన్ని రాజకీయ సమీకరణ వల్ల ఆయన ఎమ్మెల్సీ రాలేకపోయింది. కారణము ఆయన వెలమ సామాజిక వర్గం కావడం, తర్వాత దళితులకు ఇవ్వాలనే ఉద్దేశంతో కుమార్రావు గారి ప్లేస్లో ఇంకొకరిని తెచ్చిపెట్టారు. ఆ పేరు నేను చెప్తే బాగుండదు, అది ఎవరో మీరు అర్థం చేసుకోవచ్చు. అయినప్పటికీ కుమార్రావు ఇప్పటికీ పార్టీకి సేవ చేస్తా అనే ఉద్దేశంతో ఈరోజు ప్రొద్దున 8 గంటలకు గాంధీ భవన్కి వచ్చి కూర్చొని రాత్రి 10 గంటల వరకు గాంధీ భవన్లో పిసిసి ఆదేశాలని గ్రామస్థాయి కార్యకర్త వరకు తీసుకెళ్లే కార్యక్రమంలో నిమగ్నమైన కుమార్రావును చూసి తెలంగాణ కాంగ్రెస్ కార్యకర్తలు పెట్టుకున్న ముద్దు పేరు ఏంటంటే తెలంగాణ కేసీ వేణుగోపాల్. జాతీయ కాంగ్రెస్ కమిటీలో కేసీ ప్రధాన కార్యదర్శిగా, స్థానిక సంస్థాగత వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్న జాతీయ కాంగ్రెస్లో ప్రధాన కార్యదర్శిగా, జాతీయ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల సంస్థాగత వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్న కేసీ వేణుగోపాల్ గారి త్యాగాల్ని కుమార్రావు గారి త్యాగాలతో పోల్చి చూస్తూ కేసీ వేణుగోపాల్ గారు కూడా సోనియా గాంధీ కుటుంబానికి విధేయుడిగా ఉంటూ జాతీయ కాంగ్రెస్ పార్టీ అన్ని రాష్ట్రాల్లో సమర్థవంతంగా నాయకత్వం కార్యకర్తలు పనిచేసేలా ఏ విధంగా అయితే పనిచేస్తున్నారో కుమార్రావు గారు కూడా అదే విధంగా పనిచేస్తున్నారు. కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు ఆయనను ముద్దుగా తెలంగాణ కేసీ వేణుగోపాల్ కుమార్రావు సాబ్ అని పిలుచుకుంటారు. ఇదంతా అయితే కుమార్రావు గారి సేవల్ని పార్టీకి ఉపయోగించుకొని సుదీర్ఘకాలం పార్టీగా ఉపయోగించుకున్నందున భవిష్యత్తులో కుమార్రావు గారికి రాజ్యసభ పదవి దక్కుతుంది అని చెప్పేసి గాంధీ భవన్ వర్గాలు మనతో అనడం జరిగింది. అయితే ఇప్పుడు కుమార్రావు గారి గురించి నేను ఈ విధంగా చెప్పడానికి కారణం ఏంటంటే, చాలామంది బీజేపీ నాయకులు మేము ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చినాము, బీజేపీ నుంచి ఇన్నేళ్ళు పనిచేసినాం, ఇన్నేళ్ళు పనిచేసినాం అంటే పనిచేసిన ప్రతి ఒక్కడు పదవి తీసుకున్నాడు బీజేపీలో. మోడీ గారు కూడా పదవి తీసుకొని పార్టీలో పనిచేసిన ప్రధానమంత్రిని అధిష్ఠించారు. అటువంటిది దాదాపు 50 సంవత్సరాల పైన కూడా పార్టీకి సేవలు అందిస్తూ ఎలాంటి పదవిని చేపట్టని త్యాగజీవి కుమార్రావు గారు. అటువంటి కుమార్రావు గారికి మున్ముందు రోజుల్లో రాజ్యసభ సభ్యత్వం రావాలని, అందరూ ఆయనని గురించి తెలిసిన అందరితో పాటు, అందరి కార్యకర్తలతో పాటు ఆయన గురించి తెలుసుకున్న వీరాభిమానినైన నేను కూడా కోరుకోవడంలో తప్పులేదు. కుమారన్న, మీ సేవలు కాంగ్రెస్ పార్టీకి మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తున్నాయని కూడా నాకు తెలిసిన పచ్చి నిజం. అదేవిధంగా మీరు పిసిసి అధ్యక్షుడి ఆదేశానుసారం గ్రామస్థాయి కార్యకర్తల్ని సింహాలుగా తయారు చేసి బీఆర్ఎస్ బీజేపీపై యుద్ధానికి పంపిన మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 90% గెలుస్తుంది. ఆ గెలుపులో సంచలన ముఖ్యమంత్రి, పరిపాలనా దక్షుడు, డైనమిక్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు, వారితో పాటు మీ పేరు కూడా చిరస్థాయిగా నిలిచిపోతుందని మీకు మనవి చేస్తూ, దయచేసి Secret History TVని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి నిజాల్ని ఎన్నో వెలుగులోకి తీసుకొస్తా. నమస్తే.